Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. illuevusam. ఎవుసందారుల కార్యక్రమం. ఎన్నో రకరకాల పంటలు పండించే రైతన్నలు విత్తనం పెట్టినప్పటి నుండైతే పంట మార్కెట్కు తరలించేదాకా అన్ని తీర్ల ముచ్చట్లను ఇన్పించే కార్యక్రమమే illuevusam. ఎవుసం ఒక్కటే కాదు, ఎవుసంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు సూచనలు ఇప్పించే కార్యక్రమం. కార్యక్రమంలో ప్రస్తుత నెలలో మామిడిలో చేపట్టవలసిన సస్యరక్షణ గురించి ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో ముచ్చట పెట్టింది పి అశోక్. ఇంకా యాసంగి వరి సాగు సమగ్ర సస్యరక్షణ గురించి నిర్మల్ జిల్లా ముదోలు ఏరువాక కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఇ నర్సయ్యతో ముచ్చట పెట్టింది కె లెనిన్. ఈ ముచ్చట ఇనే ముందు వాతావరణ సూచనను తెలుసుకుందాం. ఈరోజు జిల్లాలో వాతావరణం చల్లగా ఉంది. గాలిలో తేమ శాతం 60గాను, గాలి గంటకు 5 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గరిష్ట ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత 19 డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. ఎలా మార్కెట్ ధరలు ఆదిలాబాద్లో ఇలా ఉన్నాయి.
పత్తి క్వింటాల్కు CCI ధర 7,020 రూపాయలు, ప్రైవేట్ ద్వారా 6,620 రూపాయలు ఉంది. illu euvsam కార్యక్రమంలో ఇప్పుడిందాం ప్రస్తుత నెలలో మామిడిలో చేపట్టవలసిన సస్యరక్షణ గురించి ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో ముచ్చట. ముచ్చట పెడతారు పి అశోక్.
నమస్కారం అశ్విని గారు.
నమస్కారం అండి.
మరి మామిడి తోటల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏ తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఆశించే అవకాశం ఉన్నదంటారు?
అయితే ప్రస్తుతం మనకు మామిడి మనకు ఇప్పుడు పూత దశలో ఉంది కాబట్టి ఈ పూత దశలో వచ్చేసి మనకు ప్రధానంగా అయితే ఈ మామిడి తోటల్లో 5 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వయసు గల ఉన్న తోటల్లో మనకు ప్రధానంగా ఈ నెలలో వచ్చేది బూడిద తెగులు.
హ్మ్.
ఎక్కువ మొత్తంలో మనకు 90% వరకు కూడా అన్ని తోటల్లో ఈ బూడిద తెగులు అనేది ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంది. దీంతో పాటు యాంత్రాక్నోజ్, ఆకుమచ్చ తెగులు అనే తెగులు కూడా కనిపిస్తుంది. అయితే రెండు తెగులు చూసుకున్నట్లయితే మొదటగా బూడిద తెగులు వచ్చేసి మనకు ఈ తెగులు మనకు పూత పైన, కొమ్మల పైన, దాని తర్వాత పిందెల పైన తెలుపు రంగు పొడి అనేది మొత్తం మంచులా కప్పుకోబడి ఉంటున్నది అన్నట్టు. ఆ పొడి ఉండడం వల్ల ఏమవుతుందంటే మన పూత అనేది రాలిపోతున్నది. ఆ బూడిద తెగులు ఉండడం వల్ల పూత రాలిపోవడం, పిందె గట్టకపోవడం అనేది సమస్యలు అనేవి ఏర్పడుతున్నాయి.
హుహు.
కొన్ని చోట్ల పూత ఏర్పడే సమయంలో బూడిద తెగులు వచ్చినప్పుడు పూత మాడిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ బూడిద తెగులు అనేది ఎక్కువ మొత్తంలో ఆశించడం జరుగుతుంది. ఎక్కువ మొత్తం ఆశించడం వల్ల పంటకు అనేది చాలా నష్టం అనేది చేకూరుస్తుంది. అలాగే మనము ఆకుమచ్చ తెగులు లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ ఆకుమచ్చ వచ్చేసి మనకు 2-3 రకాల ఆల్టర్నేరియా కానివ్వండి, సర్కోస్పోరా కానివ్వండి, ఆంత్రక్నోజ్, అలా 2-3 రకాల ఆకుమచ్చ తెగులు ఉన్నాయి. కానీ మన ఆదిలాబాద్ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ మొత్తంలో మనకు 70 నుంచి 80% వరకు ఆంత్రక్నోజు పక్షికన్న ఆకుమచ్చ తెగులు అనేది మనం చూడడం జరుగుతుంది.
హుహు.
ఈ ఆకుమచ్చ లక్షణాలు చూసుకున్నట్లయితే మన ఆకుల పైన ఒక నిర్దిష్ట ఆకారం అంటూ ఏముండదు అన్నట్టు. ఎలాంటి మచ్చలైనా కానీ నలుపు రంగు మచ్చలు అనేవి ఎక్కువ మొత్తంలో రావడం జరుగుతుంది. మళ్ళీ ఈ మచ్చలు రావడం వల్ల కూడా మనకి ఏమవుతుందంటే ఆకులు మొత్తము వాడిపోవడము, బాగా తీవ్రత ఎక్కువైపోయింది అనుకోండి, పూత రాలిపోవడం, పిందె గట్టకపోవడం అనేటి జరుగుతుంది. కాబట్టి మనము ఈ రెండు తెగుళ్ళు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలల్లో చాలా దీని ఉధృతి అనేది ఎక్కువ మొత్తంలో ఉంటది.
హ్మ్.
కాబట్టి దీనికి మనము కెమికల్స్ కనుక చూసుకున్నట్లయితే రసాయనాలు బూడిద తెగులుకైతే అందరూ రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పూత దశలో ఉన్నప్పుడు సల్ఫర్ గంధకం అనేది పిచికారీ చేయకూడదు. మనము థయోవిట్ కానీ సల్ఫెక్స్ అని లేదా మార్కెట్లో వేరే వేరే వ్యాపార నామాలతో మనకు సల్ఫర్ దొరుకుతుంది. ఈ సల్ఫర్ అనేది పూత దశలో అయితే సాధారణంగా పిచికారీ చేయొద్దు. పిచికారీ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు పరిశోధనలు తేలింది పూత రాలిపోవడం, పూత మాడిపోవడం జరుగుతుంది అన్నట్టు. కాబట్టి దీనికి బదులుగా మనము గంధకం బదులుగా డైనోక్యాప్ లేదా కెరాథెన్ అనే రసాయన మందును 3 గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ కొన్ని తోటల్లో మనకు మచ్చ తెగులు, బూడిద తెగులు రెండు లక్షణాలు మనకు ఆ చెట్లలో కనిపించింది అనుకోండి, హెగ్జాకొనోజాల్ కాంటాఫ్ దొరుకుతుంది మార్కెట్లో మనకు వ్యాపార నామంతో.
హ్మ్.
ఈ హెగ్జాకొనోజాల్ వచ్చేసి 1 ml litre నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. అయితే రెండు కూడా మనకు హెగ్జాకొనోజాల్ కూడా పరిశోధనల్లో బూడిద తెగులు నివారించడానికి, అన్ని రకాల ఆకుమచ్చ తెగులు నివారించడానికి నిరూపితమైంది. కాబట్టి మనము ఈ కాంటాఫ్ని పిచికారీ చేసుకుంటే ఈ రెండు తెగులు రాకుండా ఉంటది. ఒకవేళ ఇది కాదంటే మనకు మార్కెట్లో సాఫర్ కూడా దొరుకుతుంది, బ్యాకోజెప్ ప్లస్ కార్బడిజుబు, అది కూడా మనము 2.5 గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవచ్చు.
అలాగే ఈ తోటలలో తేనె మంచు పురుగు, అదేవిధంగా ఆకుగూడు పురుగులు కూడా కనిపిస్తూ ఉంటాయి కదా! మరి ఈ తేనె మంచు పురుగు నివారణకు గాని, ఈ ఆకుగూడు పురుగు నివారణకు గాని ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
అయితే ఈ తోటలో మనకు ఈ నెలలో సర్వసాధారణంగా తామర పురుగులు, తేనె మంచు పురుగులు, పిండి నల్లి ఈ మూడు పురుగులు వచ్చేసి మనకు పూత దశలో ఎక్కువ ఆశించడం జరుగుతున్నట్టు.
హ్మ్.
ఇవి ఆశించినప్పుడు ఏమవుతుందంటే ఒక తేనె లాంటి జిగురు పదార్థం విసర్జించడం వల్ల తేనె వల్ల మొత్తం పూత అనేది నలుపు రంగుకు మారిపోవడం లేదా పూత రాలిపోవడం అనేది సర్వసాధారణంగా గమనిస్తున్నాం. అయితే తేనె మంచు పురుగులు కానివ్వండి, తామర పురుగులు ఈ మూడింటి నివారించుకోవడానికి మనము తప్పనిసరిగా ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి 0.3 ml litre నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
అయితే సేంద్రియ వ్యవసాయం చేసే వాళ్ళైతే మనకు 5 ml వేప నూనె 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. అయితే తేనె మంచు పురుగులు, తామర పురుగులు రసాయనాలు కాకుండా వేప నూనె వల్ల పిచికారీ చేసుకున్నాం అనుకోండి, పిల్ల పురుగులు అయితే ఏవైతే ఉంటాయో చిన్న చిన్న పిల్ల పురుగులు చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ముందుగా మనము వేప నూనెను పిచికారీ చేసిన తర్వాత ఒక 15-20 రోజుల వ్యవధి తర్వాత రసాయనం పిచికారీ చేసుకుంటే మంచి ఫలితాలు అనేటివి వస్తాయి మనకు.
హ్మ్.
అదేవిధంగా మనం ఆకుగుడు పురుగు అంటారు దీన్ని, లీఫ్ వెబ్బరు. ఈ ఆకుగుడు పురుగు మనం లక్షణాలు చూసుకున్నట్లయితే నష్టపరిచే విధానం చూసినట్లయితే అది ఏం చేస్తుందంటే లోపల గొగ్గలి పురుగు అనేది దాని చుట్టూ అనేది ఒక సాలిడ్ ఒక గూడులాగా ఏర్పరచుకుంటుంది, గూడులాగా ఆకులతోనే ఏర్పరచుకుంటుంది అన్నట్టు.
హుహు.
మనం చూసుకుంటే మనకు పైన చెట్లలో చిన్న చిన్న గూళ్ళు కనిపిస్తాయి. ఆ గూళ్ళని మనం ఏదైనా పెద్ద పెద్ద కర్రలతో సహాయంతో ఫస్ట్ అన్ని తీసేయాలి. తీసేసిన లోపల చూస్తే మనకు పురుగు కనిపిస్తుంది. అలా తీసేసిన తర్వాత మనము లాంబ్డా సహలోత్రిన్, ఈ లాంబ్డా సహలోత్రిన్ అనేది తప్పనిసరిగా పిచికారీ చేసుకోవాలి. ఈ లాంబ్డా సహలోత్రిన్ 1 ml litre నీటి కలిపి పిచికారీ చేసుకుంటే ఈ మామిడి తోటలో ఈ ఆకుగూడు పురుగు నివారించుకోవడానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
ఈ లాంబ్డా సహలోత్రిన్ మనం 15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి దాని తీవ్రతను బట్టి. అదే కాకుండా మనం స్పైనోసాడ్ కూడా 0.35 ml కూడా లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. దీనివల్ల కూడా మనకు ఆకుగూడు పురుగు అనేది నివారించుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది.
మరి సాధారణంగా చూసుకున్నట్లయితే ఈ మామిడి తోటల్లో ఇప్పుడు ఎలాంటి సూక్ష్మ పోషక లోపాలు మనకు కనిపిస్తూ ఉంటాయి? ఆ లోప లక్షణాల్ని మనం ఎట్లా గుర్తించాలి? ఈ సూక్ష్మ పోషకాల నివారణకు ఏం చేయాలంటారు?
అయితే ఈ మామిడి తోటల్లో సాధారణంగా మనకు ముదురు మామిడి తోటల్లో అనేది సూక్ష్మ పోషక లోపాలు అనేవి ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి.
హ్మ్.
అయితే మనము సాధారణంగా జూన్, జూలై మాసంలో మనం ఎరువులు అనేది వేసుకోవడం జరుగుతుంది. వర్షాలు పడ్డ తర్వాత చాలా మంది రైతులు ఎరువులు సరిగా సమయానికి వేసుకోకపోవడం, దాని తర్వాత పశువుల ఎరువులు వేసుకోకపోవడం, వేపపిండి కానివ్వండి, వర్మి కంపోస్ట్ కానివ్వండి, ఇలాంటివి వేసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు తర్వాత మనకు అక్టోబర్ నవంబర్ నెల తర్వాత పూత దశలో అనేటి మనకి సూక్ష్మ పోషక లోపాలని కనిపిస్తున్నాయి. ఈ సూక్ష్మ పోషక లోపాలు చూసుకున్నట్లయితే కొన్ని చెట్లలో ఆకులు చిన్నగా అయిపోవడం, గుత్తులు గుత్తులు అయిపోవడం, లేకపోతే ఆకులు వంకర్లు తిరిగిపోవడం, కొన్ని తోటల్లో ఆకులు తెలుపు రంగుకు మారిపోవడం, ఇలా మనకు జింక్ పోషక లోపం కానివ్వండి, ఐరన్ పోషక లోపం కానివ్వండి, మాంగనీసు, అలా మనకు పోషక లోపాలు అనేవి కనిపిస్తున్నాయి అన్నట్టు.
హ్మ్.
అయితే వీటి నివారణకు మనము ఒకవేళ మనము నేలలో వేసుకుందాం అనుకున్నాం అనుకోండి, 200 గ్రాములు జింక్ సల్ఫేటు మనం నేలలో పాదు చుట్టూ అనేది వేసుకోవాలి. పశువుల ఎరువులో కలిపి 40 కిలోల పశువుల ఎరువులో 200 గ్రాముల జింక్ సల్ఫేట్ వేసుకోవాలి. లేదు జింక్ సల్ఫేట్ పిచికారీ రూపంలో వేసుకోవాలంటే 2 గ్రాముల జింక్ సల్ఫేట్ ని మనము లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి.
దాని తర్వాత మనకు సర్వసాధారణంగా అయను అంటే మనకు ఇనుము పోషక లోపం కూడా కనిపిస్తుంది. ఈ అన్నబేదిని కూడా మనము 2 గ్రాములు నిమ్మ ఉప్పుతోని కలిపి పిచికారీ చేసుకుంటే ఈ పోషక లోపం కూడా నివారించుకోవచ్చు. ఇదే కాదు, మన మార్కెట్లో దొరికే పోషకాలు ఏమైనా పిచికారీ చేద్దాం అనుకుంటే మైక్రోన్యూట్రియంట్స్ ఫార్ములా 4 కానీ ఫార్ములా 5 కానీ మనము పిచికారీ చేసుకోవచ్చు. ఆ ఫార్ములా 4లో మనకు 6 రకాల micronutrients zinc, iron, copper, molybdenum, boron అలా మనకు 5 రకాల పోషకాలు అనేటి దాంట్లో కలిపి వస్తాయి కాబట్టి దాని పిచికారీ చేసుకున్నా కూడా మనకు సూక్ష్మ పోషక లోపాలు నివారించుకోవచ్చు. ఇదే కాకుండా మనము 13-0-45 కూడా పిచికారీ చేసుకుంటే పచ్చి ఫలితాలు అనేటివి వస్తాయి.
ఇప్పుడు సాధారణంగా ఈ మామిడి రైతులు ఏమంటుంటారంటే పూత రాలిపోతున్నది అంటుంటారు కదా! ఆ పూత ఎందుకు రాలిపోతది? మరి దాని నివారణకు ఏం చేయాలంటారు?
అయితే మనకు మామిడి తోటలో సర్వసాధారణంగా పూత అనేది నవంబర్ నుంచే రావడం మొదలవుతుంది. కానీ ఇప్పుడు ఏమైందంటే మనకు సెప్టెంబర్ అక్టోబర్లో మధ్యలో ఒక వర్షం రావడం వల్ల మామిడి తోటలు బెట్టకు గురవ్వలేదు. అంటే మనం నీటిని ఇవ్వడం ఆపేస్తాం కదా, ఆపేసిన తర్వాత మనకు పూత అనేది డిసెంబర్ జనవరిలో రావాలి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ జనవరిలో కూడా మనకు పూత అనేది అంతగా రాలేదు, జనవరిని కొద్దిగా ఆలస్యం అవుతుంది. అయితే పూత వచ్చిన తర్వాత కూడా పూత రాలకుండా ఉండాలంటే మనకు నాఫ్తలిన్ ఎసిటిక్ యాసిడ్ అంటే హార్మోన్ పిచికారీ చేసుకుంటాం. అయితే మనము హార్మోను నాఫ్తలిన్ అసిటిక్ యాసిడ్ ఆల్కహాల్లో కలిపి పిచికారీ చేసుకోవాలి. కాబట్టి రైతులకు దానికి అంతగా దాని గురించి తెలియదు కాబట్టి మనకు మార్కెట్లో ప్లానోఫిక్స్ అనే మందు వ్యాపార నామంతో దొరుకుతుంది అన్నట్టు. ఆ నాఫ్తలిన్ అసిటిక్ యాసిడ్ దానిలో ఉంటుంది. అయితే ప్లానోఫిక్స్ వచ్చేసి మనము 2.5 ml 10 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకున్నాం అనుకోండి, ఈ పూత రాలకుండా పిందె కట్టె దశలో మనము పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పూత అనేది రాలకుండా ఉంటుంది అన్నట్టు.
ప్రస్తుతం మరి ఈ మామిడి తోట రైతులు ఇంకా ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ ఏ విషయాల్ని గుర్తుంచుకోవాలంటారు?
అయితే రైతులు వచ్చేసి మనము జూన్ జూలైలో ఎరువులు అనేది వేసుకోకపోతే తప్పనిసరిగా ఇప్పుడు పిందె కట్టే దశలో పశువుల ఎరువు అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. అయితే పశువుల ఎరువు విషయానికి వస్తే 1 నుంచి మనకు 6 సంవత్సరాలు 7 సంవత్సరాల వయసున్న మొక్కలకైతే మనకు 50 కిలోల పశువు ఎరువు వేసుకోవచ్చు. 7వ సంవత్సరం నుంచి మనకు 30 సంవత్సరాల వయసున్న మొక్కలకైతే చెట్లకైతే మనకు తప్పనిసరిగా 100 కిలోల పశువుల ఎరువు అనేది వేసుకోవాలి. ఈ పశువుల ఎరువుతో పాటు వేపపిండిని కానివ్వండి, వర్మి కంపోస్ట్ కానీ బాగా పెట్టి వేసుకుంటే మాత్రం మనకు మొక్క అనేది బలంగా ఉండడం జరుగుతుంది. దాంట్లోనే మనకు నత్రజని, ఫాస్ఫరస్, భాస్వరము సహజంగానే ఉంటాయి కాబట్టి మనకు మొక్కల ఎదుగుదల అనేది బాగుంటది అన్నట్టు.
చాలా మంచిదండి అశ్విని గారు. మరి ప్రస్తుతం ఈ మామిడి తోటల్లో చేయవలసినటువంటి సస్యరక్షణ చర్యల గురించి చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు, ముఖ్యంగా మామిడి తోట రైతులు మీరు చెప్పినటువంటి ఈ ముచ్చట్లను విని ఈ సస్యరక్షణ చర్యలు చేపట్టి మామిడిలో మంచి దిగుబడిని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇంతవరకు ప్రస్తుత నెలలో మామిడిలో చేపట్టవలసిన సస్యరక్షణ గురించి ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో పి అశోక్ పెట్టిన ముచ్చట ఇన్నారు. ఇది 100.2 FM మనస్సు నిండా illu euvsam కార్యక్రమంలో ఇప్పుడిందాం యాసంగి వరి సాగు సమగ్ర సస్యరక్షణ గురించి నిర్మల్ జిల్లా ముదోల్ ఏరువాక కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఇ నర్సయ్యతో ముచ్చట. ముచ్చట పెడతారు కె లెనిన్.
యాసంగి వరి సాగుకు సంబంధించి ఏ రకమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది? మంచి దిగుబడులు సాధించాలంటే ఏం చేయాలి? ఒకవేళ సమస్యలు ఉత్పన్నమైనప్పుడు ఎలా వాటిని నివారించుకోవాలి? ఈ విషయాలు మనతో పంచుకునేందుకు నిర్మల్ జిల్లా ముధోల్ ఏరువాక కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఇ నర్సయ్య గారు ఉన్నారు మనతో పాటు. ఆ వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం నర్సయ్య గారు.
నమస్కారం అండి.
అయితే సాధారణంగా ఈ యాసంగిలో వరి, శనగ పంటలు ఎక్కువగా సాగవుతుంటాయి కదా. ముఖ్యంగా ఈ నిర్మల్ జిల్లాలో వరి పంట ఎక్కువ విస్తీర్ణంలో సాగవుతుంటది కదా. అయితే ఈ వరి యాసంగి వరికి సంబంధించిన వివరాల గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతం ఎన్ని ఎకరాలు, ఎంత విస్తీర్ణంలో సాగవుతుంది, ఎట్లా ఉంది ఈ పంటల పరిస్థితి, దాని గురించి చెప్పండి.
సాధారణంగా మా నిర్మల్ జిల్లా కనుక మనం చూసుకున్నట్లయితే సుమారుగా 1,00,000 1,25,000 ఎకరాలలో ఈ వరిని సాగు చేస్తున్నారు. కానీ ఇప్పటికీ ఇక్కడ ఈ నిర్మల్ జిల్లాలో వరిలో ప్రధానంగా తీసుకున్నటువంటి ఒక రకాలు కూడా ఈ స్వల్పకాలిక మధ్యస్థ నుంచి స్వల్పకాలిక రకాలకు చెందినటువంటి ఒక రకాలు వాడతారు. అందులో కూనారం సన్నాలు కానీ, తర్వాత మన RNR 1508 కానీ, 15048 కానీ, తర్వాత ఈ జగిత్యాల రకాలను కానీ, అటు వరంగల్ రకాలు కానీ, స్వల్పకాలిక రకాలు అంటే 120 రోజులు ఉన్నటువంటి ఒక రకాలను వాడుతూ ఉన్నారు. అయితే జనరల్గా సాధారణంగా వరిలో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే వరిలో మనము సూచించినటువంటి ఒక సీడ్ రేట్ కూడా మనము 25 కిలోలు ఒక ఎకరాకి సరిపోతుందని నారుమడిగా చేస్తున్నారు. అంటే ఇప్పుడు విభిన్న పద్ధతులు వచ్చినాయి. చాలా మంది కూడా రైతు సోదరులందరూ కూడా వ్యవసాయంలో ఈ నేరుగా దున్నే పద్ధతి, తర్వాత వెదజల్లే పద్ధతులు చాలా రకాలుగా పోతున్నారు. ఈ పద్ధతిలో కూడా వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు అన్ని మా నిర్మల్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో లోకేశ్వర అనే మండలంలో, తర్వాత కుంటాల, తర్వాత పెంబి, అటు సోను అటు ఏరియాలలో ఈ వరిని బాగా విస్తీర్ణంగా ఇటు బాసర వైపు కూడా ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా వరిని ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఈ వరిలో కూడా ప్రధానంగా ఉన్నటువంటి ఒక రకాలు ఈ మధ్యస్థ నుంచి ఈ స్వల్పకాలిక రకాలను ఎక్కువగా వాడుతున్నారు. ఇప్పుడు ప్రధానంగా రైతు సోదరులందరూ కూడా సమగ్ర ఎరువుల యాజమాన్యం అంటే సాధారణంగా మనం వరి సాగు చేసినప్పుడు యాసంగిలో ఎరువుల యాజమాన్యం కనుక మనం తీసుకున్నట్లయితే యాసంగిలో మనకు ప్రధానంగా వచ్చేటువంటి ఒక సమస్య జింకు డిఫిషియన్సీ వస్తుందండి మనకు. ఎందుకంటే భూమిలో జింకు డిఫిషియన్సీ చాలా తీవ్రతగా ఉన్నదని మనం ఇప్పుడు కాదు 20-30 సంవత్సరాల క్రితం నుంచే మనం పరిశోధనలు చేపట్టడం జరిగింది. అయితే ఇక్కడ మన సోదరులు ఏం చేస్తున్నారంటే కాంప్లెక్స్ ఎరువులు విపరీతంగా వేయడం వల్ల భూమిలో ఈ యొక్క ఫాస్ఫేట్ విలువలు ఉండడం వల్ల ఈ మైక్రోన్యూట్రియంట్ యొక్క డిఫిషియన్సీ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే సాధారణంగా మా శాస్త్రవేత్తలు వ్యవసాయ పరిశోధన అంటే professor Jayashankar Telangana state agriculture university వాళ్ళు ఇచ్చినటువంటి ఒక సిఫారసు మనం యాసంగానికి చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి మనము 48 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరము, ఒక 18 ఒక 20 కిలోల పొటాషియం వాడమని మనం చెప్తాం. అంటే ఎకరాకి మనం చూసుకున్నట్లయితే సాధారణంగా వాళ్ళు వాడే పద్ధతిలో కనుక మనం తీసుకున్నట్లయితే లెక్కించుకున్నట్లయితే ఒక ఎకరానికి దాదాపు మీకు ఒక 105 కిలోల యూరియా సరిపోతుంది. తర్వాత 150 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా ఒక బ్యాగు డిఏపి సరిపోతుంది. తర్వాత పొటాషియం ఒక 40 కిలోలు మనకు సరిపోతుంది. అయితే మనం నత్రజనిని 3 దఫాలుగా వేసుకోమని చెప్తున్నాము. భాస్వరాన్ని మాత్రం ఒకేసారి ఆఖరి దఫలో వేసుకోమని మనం చెప్పడం జరుగుతుంది. తర్వాత పొటాషియం కూడా 2 దఫాలుగా వాడమంటున్నాము. ఒకటి ఆఖరి దఫలోను, రెండవది ఈ అంకురం ఏర్పడేటువంటి ఒక దశలో మనం కనుక వేసుకున్నట్లయితే బాగుంటుంది. అయితే మనకు జింక్ సల్ఫేట్ కూడా మనం ఏం చేస్తున్నామంటే మనం నాటు వేసిన తర్వాత 20, 25 అంటే 40, 45, 50 రోజుల ప్రాంతం లోపల జింక్ యొక్క లోప లక్షణాలు మనకు కనబడుతుంటాయి. ఇది మొక్క పైన అవి అక్కడక్కడ మనము ఈ బ్లాకిష్ కలర్, ఎల్లోయిష్ మొత్తం పొలం అంతా పసుపచ్చగా మారుతుంది. బ్లాక్ డర్టీ డాట్స్ కూడా అక్కడక్కడ ఈ ఒక ఆకుల పైన కనబడుతాయి. దాని నివారణ కొరకు 1 లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున జింక్ సల్ఫేట్ మనం పిచికారీ చేసుకున్నట్లయితే సరిపోతుంది. వారం రోజుల లోపల 2 సార్లు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క జింక్ డిఫిషియన్సీ నివారించుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సాధారణంగా మనం వరి సాగు చేస్తున్నప్పుడు ఎరువుల యాజమాన్యానికి చాలా మంది రైతు సోదరులు కూడా కాంప్లెక్స్ ఎరువులు బాగోతున్నాయి. ఒకప్పుడు పొటాష్ కూడా వేయనటువంటి ఒక పరిస్థితి ఈ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో. ఎందుకంటే పొటాష్ రేటు ఒకప్పుడు ఒక 10-20 సంవత్సరాల క్రితము 350 రేటు ఉండే. ఈ రోజు పొటాష్ యొక్క రేటు 1350 నుంచి 1850 రూపాయలు ఉంది. అదేవిధంగా డిఏపి కూడా ఇప్పుడు 1450 కూడా ఉంది. ఒకప్పుడు కూడా 1200 నుంచి 1300 ఉండే, ఇప్పుడు అది కూడా ఎక్కువ ఉంది. అయితే సాధారణంగా రైతు సోదరులందరూ ఏం చేస్తున్నారంటే ఈ మధ్య కాలంలో కొన్ని ప్రైవేట్ కంపెనీస్ ముందుకొచ్చి వాటి యొక్క ద్రవ రూపంలో ఉండేటువంటి ఒక ఎరువుల యాజమాన్యం పైన వాళ్ళకు అవగాహన ఏర్పాటు చేసి వాటిని అమ్మటానికి ఎక్కువగా చేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ రాష్ట్రంలో కూడా ఇంకా బయోసైడ్స్ కూడా ఎక్కువగా ఇచ్చేటువంటి ఒక వాడేటువంటి ఒక పద్ధతి బాగా వాడుతున్నారు. ఈ బయో పెస్టిసైడ్స్ ఎక్కువగా ఇక్కడ రైతు సోదరులందరూ బాగా వాడుతున్నారు. ఈ బయోస్ లోపల ఎక్కువగా ఏంటంటే అమోనియా యాసిడ్స్ అవి ఉంటాయి. వాటి వల్ల మొక్క మాత్రం గ్రోత్గా పెరుగుతుంది కానీ దాని దిగుబడి మాత్రం తగ్గిపోతుంది. అందుకని అలా కాకుండా మనకు చక్కగా మేము వ్యవసాయ శాస్త్రవేత్తలు నిర్ధారించినటువంటి ఒక ఎరువుల యాజమాన్యం చేపట్టినట్టయితే, వరిలో సమగ్రమైన యాజమాన్య పద్ధతులు చేపట్టినట్టయితే, అంటే ఆకు తెగులు కానీ, తర్వాత ఎండు తెగులు కానీ, లేకపోతే ఇప్పుడు అగ్గి తెగులు కానీ, లేకపోతే స్టెమ్ బోరర్ కానీ, కాండం తొలిచే పురుగు కానీ, వాటిని సమగ్ర ఇప్పుడు నాటు వేసినాక 30-35 రోజుల లోపల మనము ఈ గుళికలు చల్లుకోమని చెప్తున్నాము. ఆ గుళికలు కూడా మనము కార్బోపిరాన్ గ్రాన్యూల్స్ అది మనము ఒక ఎకరాకి 10 కిలోలు చొప్పున మనం వాడాలి. కానీ 10 కిలోలు ఏ రైతు సోదరుడు 7, 8 కిలోలు, 6 కిలోలు వేస్తున్నాడు. అదే కాకుండా పట్టార గుళికలు ఉన్నాయి, అవి 4 కిలోలు సరిపోతున్నాయి. అంటే ఆ విధంగా యాజమాన్య పద్ధతిలో మనం సరైన పద్ధతిలో సరైన సమయంలో కనుక మనం చేపట్టినట్లయితే ఈ పంటల యొక్క వచ్చే పంట పైన వచ్చేటువంటి యొక్క తెగులను మనం చేసుకోవచ్చు. ఈ చీడపీడలు కూడా ఇప్పుడు జనరల్గా సాధారణంగా యాసంగిలో ఈ స్టెమ్ బోరర్ ఎక్కువ రావడానికి ఉంటుంది కాబట్టి స్టెమ్ బోరర్కు మనకి కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ అనేటువంటి మందు లేదు. అది 1 లీటర్ 2 గ్రాముల చొప్పున మనం దాన్ని 2.5 గ్రాముల చొప్పున మనం ఒక దాదాపు సుమారుగా ఒక అరకిలో వరకు మనం పిచికారీ చేసుకున్నట్లయితే దానిలో కూడా ఈ స్టెమ్ బోరర్ నుంచి మనం నివారించుకోవచ్చు. అదే కాకుండా యాసంగిలో ఎక్కువగా మనకు అగ్గి తెగులు వచ్చేటు, ఎందుకంటే ఈ చలి తీవ్రత ఉన్నది కాబట్టి రైతు సోదరులందరూ కూడా మళ్ళీ కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువగా విరివిగా వాడతారు కాబట్టి ఇక్కడ వాతావరణ పరిస్థితుల వల్ల ఈ యొక్క మంచు తేమ ఉండడం వల్ల కూడా ఈ అగ్గి తెగులు వచ్చే చలికి అగ్గి తెగులు వచ్చే అవకాశం ఉంది. ఈ అగ్గి తెగులు నివారించుకోవడానికి కూడా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ట్రైసైక్లోజోల్ అనేటువంటి ఒక మందు ఉంటుంది. 1 లీటర్ నీటికి 0.6 గ్రాముల చొప్పున అంటే ఎకరాకి 120 గ్రాముల ఈ పొడిని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా ఈ అగ్గి తెగులు నివారించుకోవచ్చు. అంటే ఏదైనా ఒక మనం పంటను సాగు చేసినప్పుడు దానికి సమగ్రమైనటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే తప్పకుండా మనము అది చేసుకుంటానికి దోహదపడుతుంది. అయితే ఈ మధ్య కాలం లోపల రైతు సోదరులందరూ కూడా కలుపు పైన కూడా ఎక్కువగా శ్రద్ధ వహిస్తున్నారు. కలుపు కూడా చాలా చక్కటి మందులు వచ్చినాయి. ప్రీ ఎమర్జెన్సీ, పోస్ట్ ఎమర్జెన్సీ మందులు కూడా మనకు చాలా ఉన్నాయి అందుబాటులో. ఇప్పుడు మనకు ప్రీ ఎమర్జెన్సీకి, పోస్ట్ ఎమర్జెన్సీకి, ప్రీ ఎమర్జెన్సీకి పెండిమిథలిన్ వాడతారు. అంటే నాటు వేసిన 3 లేదా 5 రోజుల లోపల వేసుకునేటువంటి ఒక మందులు ఉన్నాయి. వాటిని మనం నిర్దేశించి 1 లీటర్ నీటికి మనం 5 గ్రాము 5 ml చొప్పున మనము పిచికారి 200 లీటర్ల వాటర్లో మనం పిచికారి చేసుకున్నట్లయితే చక్కగా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పెండిమిథలిన్ ఉంది అనుకోండి, మనం ఏదైనా కూడా ఒక కలుపు మందును పిచికారి చేసినప్పుడు భూమిలో మాయిశ్చర్ ఉందా లేదా అనేది చూసుకునే మనము పిచికారి చేస్తే అది సమర్థవంతంగా పనిచేస్తుంది. తర్వాత పోస్ట్ ఎమర్జెన్సీ కూడా మనకు వ్యవసాయ కానీ కౌన్సిల్ యాక్ట్ కానీ చాలా రకరకాలైనటువంటి కంపెనీ మందులు ఉన్నాయి. అవి కూడా మనకు కొట్టుకున్నట్లయితే చాలా కలుపు తీవ్రత చేసుకోవచ్చు. అదేవిధంగా మనము ఈ వరి పంట లోపల సమగ్రమైనటువంటి యొక్క సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే మంచి దిగుబడులు రావడానికి అవసరం ఉంది. అంటే ఇక్కడ అంటే తెలంగాణ రాష్ట్రంలోని ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వరంగల్ జిల్లాతో పోల్చుకున్నట్లయితే ఎన్టీజెడ్తో కాకుండా సిటీజెడ్తో పోల్చుకున్నట్లయితే ఇక్కడ ధాన్యం యొక్క దిగుబడి కూడా ఇక్కడ 40 కిలోలుగా వీళ్ళు పరిగణిస్తారు. అంటే 40 kg బ్యాగ్గా నిర్ధారిస్తారు. అదే తెలంగాణలో అంతటా ఖమ్మం కానీ, అటు వరంగల్ కానీ, అటు మహబూబాబాద్ కానీ, అటు మహబూబ్ నగర్ ఏరియాలో ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా 70 కిలోల బ్యాగ్ వర్తిస్తారు. అంటే సాధారణంగా యాసంగిలో దిగుబడులు అనేవి గణనీయంగా వస్తాయి. అంటే ఇప్పుడు సాధారణంగా యాసంగి వానాకాలంలో 30 నుంచి 35 బస్తాల దిగుబడి వస్తుంది. అదే యాసంగిలో అయితే 40 నుంచి 45, 50 బస్తాలు రావడానికి కూడా ఆస్కారం ఉంది. అంటే ఇక్కడ మనం కులమానం కనుక చూసుకున్నట్లయితే నిర్మల్ జిల్లాలో ఒక్కొక్క రైతుకు దాదాపు 45 బస్తాలు, 60 బస్తాలు ఇట్లా 40 కిలోల బ్యాగులు వస్తాయి. అంటే ఆ విధంగా మనం ఆ దిశలో మనం పరిగణన తీసుకున్నప్పుడు వాళ్ళకు ఎకరాకి వచ్చేసి 25 నుంచి 30 క్వింటాలు రావడానికి ఆస్కారం ఉంది. అక్కడ అదే 70 బస్తాల బ్యాగుతో పోల్చుకున్నట్లయితే మనకు అక్కడ 40 నుంచి 45 బస్తాలు వచ్చేటువంటి ఒక అవకాశం ఉంది. అంటే ఆ తేడా ఎందుకు కనబడుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక వాతావరణ పరిస్థితులు. అంటే ఇక్కడ జనరల్గా సాధారణంగా ఏంటంటే మనకి ఇక్కడ అన్ని కూడా భూములన్నీ కూడా బలమైనటువంటి ఒక బరువైన నేలలు ఉన్నాయి కాబట్టి ఈ బరువైన నేలల్లో కొంతవరకు సాగులో కొన్ని లోటుపాట్లు ఉండడం వల్ల కొన్ని పెస్ట్ అండ్ తెగులు కూడా ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి దీనిలో కొన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి అవి సరిదిద్దుకున్నట్లయితే ముందు రైతులందరూ ముందుకు పోవటానికి ఉంటుంది. అంటే సాధారణంగా ఇక్కడ వచ్చేటువంటి ఒక దిగుబడి కూడా యాసంగిలో మంచి దిగుబడి వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం వారు కూడా MSP ఏది మినిమం సపోర్టింగ్ ప్రైస్ కూడా దాదాపు సుమారుగా మనకు 2060 రూపాయలు ఏదో కేటాయించడం జరిగింది. తద్వారా రైతాంగానికి అంటే ఒక ఎకరం వరి సాగు చేయడానికి సుమారుగా రైతుకు 30 నుంచి 35 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే మనం ఆ విధంగా తీసుకున్నట్లయితే ఆయనకు ఒక 30 క్వింటాలు 40 క్వింటాలు మనం కనుక తీసుకున్నట్లయితే మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే ఒక 40 బస్తాలు అయితే 40 ఇంటూ 2 80,000 అయినా కూడా 80,000లో 30,000 పోతే ఆయన మిగిలేదు 30,000 రూపాయలు. అంటే మనం ఒక వరి పంటను సాగు చేయడానికి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ కూడా మనం ప్రధానంగా మనము అని చూసుకోవాలి. అంటే ఏ పంట పండించినప్పుడు కూడా కాస్ట్ కల్టివేటెడ్ అంటే కాస్ట్ బెనిఫిట్ రేషియో తీసుకోవడానికి మనకు ఎంతైనా అవసరం ఉంది. ఎందుకంటే ఏ పంట పండించుకుంటే మనకు తక్కువ ఖర్చు వస్తుంది.
అయితే ఇప్పుడు ఈ యాసంగి వరికి సంబంధించి సమగ్ర సస్యరక్షణ పద్ధతులు, చర్యల గురించి, అట్లాగే తెగుళ్ళు, పురుగులు, తెగులు వాటికి సంబంధించిన యాజమాన్యం గురించి కూడా చెప్పిండ్రు. మరి చివరిగా నీటి యాజమాన్యం గురించి, ఏ దశల్లో నీటి తడులు ఇవ్వాలి, ఎట్లా నీటి అవసరాలు, ముఖ్యంగా నీటి యాజమాన్యం.
అంటే వరి పంటకు నీటి యాజమాన్యం అనేది ఏం లేదండి. మనం ముందుగా చూసుకున్నట్లయితే టిల్లరింగ్ పిలక దశలో ఒకసారి కట్టుకోవాలి, తర్వాత అంకుర దశలో ఒకసారి కట్టుకోవాలి, తర్వాత మనకు గ్రేడ్ మెచ్యూర్ అయ్యే స్టేజ్లో ఒక 3 తడులు కనుక మనం చేసుకున్నట్లయితే సరిపోతుంది. అంటే మనకు దీనికి ఆరు తడి పంటలకు ఉన్నటువంటి ఒక వాతావరణమే దీనికి దోహదపడుతుంది. వరిలో అలాంటి సమస్య ఏం లేదు. నీట్గా ఫ్లడ్ ఇరిగేషన్ చేసుకుంటే ఎప్పుడైనా.
మొత్తం మీద యాసంగిలో వరి సాగు చేస్తున్న రైతులు మంచి దిగుబడులు, నాణ్యమైన దిగుబడులు పొందాలి అంటే ఏ రకమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఒకసారి సూచిస్తారా?
ఈ సమగ్రమైనటువంటి అంటే మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వ్యవసాయ పరిశోధన స్థానాల్లో కానీ, ఏరువాక కేంద్రాల్లో కానీ, కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఉన్నట్టు పనిచేసేటువంటి ఒక శాస్త్రవేత్తలకు మీ యొక్క సమస్యను కనుక మాకు విన్నవించినట్లయితే మీకు అదే టైం లోపల వ్యాధి నిరోధక బృందాలుగా తయారై మీకు ఉన్నటువంటి ఒక సమస్యను తీర్చడానికి సాంకేతిక సలహాలు అందించడానికి ఫోన్ ద్వారా కానీ మాధ్యమిక సాధనాల ద్వారా తర్వాత మీకు అందించడానికి దోహదపడుతుంది. అంటే సమగ్రమైనటువంటి ఒక సమస్యను మీరు కనుక మాకు తెలియపరిచినట్లయితే, ఇన్ టైంలో కనుక చెప్పినట్లయితే మేము దానికి కావాల్సినటువంటి ఒక మార్పులు చేర్పులు అది చేసి మీకు సలహాలు ఇచ్చి మేము మీ యొక్క దిగుబడిని పెంచడానికి కూడా మేము సలహాలు ఇవ్వడానికి దోహదపడతాం. ఆ విధంగా చేసినట్లయితే మంచి సమగ్రమైనటువంటి అంటే time of application, method of application కనుక రైతు సోదరులు ఏ ఏ మందులు ఎంతెంత మోతాదులో వాడాలనేటువంటి దానికి దిశలో మనం తెలుసుకున్నట్లయితే చక్కగా మీరు ఆ విధంగా చేసినట్లయితే వ్యవసాయాన్ని ముందుకు చేసుకోవచ్చు. వ్యవసాయంలో మంచి దిగుబడి కూడా రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. దానికి తోడుగా మనకు వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండాలి.
చాలా సంతోషం నర్సయ్య గారు. ముఖ్యంగా యాసంగి వరికి సాగుకు సంబంధించి వరి సాగులో పాటించాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి చక్కగా చెప్పారు. మరి ఎవరైతే ఈ యాసంగిలో వరిని సాగు చేస్తున్నారో రైతులు ఈ సస్యరక్షణ పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir.
ఇంతవరకు యాసంగి వరి సాగు సమగ్ర సస్యరక్షణ గురించి నిర్మల్ జిల్లా ముదోల్ ఏరువాక కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఇ నర్సయ్యతో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నారు. శ్రోతలు, ఈ ముచ్చట ఇప్పుడు వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకున్న మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.